రుషికొండ మీద మరి అక్కడ విశాఖపట్నంలో రామకృష్ణ ప్రసాద్ గారు, అలాగే మూర్తి యాదవ్ జనసేన నాయకుడు ఎమ్మెల్యే రామకృష్ణ బాబు గారు, వారితో పాటు నేను కూడా కలిసి మరి ఆ రుషికొండ మీద జరిగిన విధ్వంసం మీద హైకోర్టులో పోరాడుతున్నాం. నేను సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు వారు హైకోర్టుకి వెళ్ళమని చెప్తూ no deviation from these things అని కొన్ని అబ్జర్వేషన్స్ ఇచ్చారు. వాటిని కూడా దారుణంగా వైలేట్ చేశారని చెప్పి నేను మళ్ళీ ఇక్కడ కోర్టుకి సమర్పించడం జరిగింది. వాళ్ళు ఎంతో ఆలస్యంగా ఒక కమిటీని వేశారు, గౌరప్పన్ గారు అని చెప్పి ఆ కమిటీకి చైర్మన్గా ఒక మంచి ఎన్విరాన్మెంటల్ శాస్త్రవేత్తని నియమించడం జరిగింది. మరి వాళ్ళు కొంచెం ఆలస్యమైంది, ఆలస్యమై సైట్ విజిట్ చేశారు. మొత్తం మీద చివరాఖరికి రిపోర్ట్ రెడీ అయ్యే టైంకి ఈరోజు ఆయన సంతకం పెడతాడనగా ఆయన గుండె చచ్చిపోయాడు. న్యాచురల్గా ఉందా ఇన్ టైంకి? అంటే ఇంత కాంట్రవర్షియల్ కేసు తేడా వస్తే కొట్టేయమని సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. తేడా ఉందా లేదా అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ మీద సంతకం పెట్టాలి. ఇన్నాళ్ళు ఏదో టూరిజము డెవలప్మెంటు చెత్త చెదారం అని చెప్పి ఆ టూరిజం కార్పొరేషన్ వాటితో నోటుకు వచ్చినట్టు మాట్లాడించారు. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, సంవత్సరంన్నర నుంచి ఇది ముఖ్యమంత్రి గారు కొంప కట్టుకుంటున్నాడు రా బాబు, ప్రజల డబ్బుతో ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసి అతను కొంప కట్టుకుంటానికి వాడుకుంటున్నాడు, టూరిజం ప్రాజెక్ట్ కాదు గుండు కాదని చెప్పి నేను మొత్తుకుంటానే ఉన్నా, కోర్టులో మొత్తుకున్నా. అచ్చచ్చచ్చ ఇది టూరిజం ప్రాజెక్టు, నలంద బ్లాకు, ఆ బ్లాకు, మౌర్య బ్లాకు, ఆ బ్లాకు ఏ చెప్పి అన్ని సోది కబుర్లు చెప్పారు. అది కూడా నేను ముందే చెప్పా, ఈ బ్లాక్ ఈ ఇతను కొంప, ఈ బ్లాక్ సెక్రటరీలు ఉంటారు అని కూడా నేను చాలా స్పష్టంగా నాకున్న సమాచారం మేరకు క్రోడీకరించి చెప్పడం జరిగింది. అయినా కోర్టులో మా రోదన అరణ్య రోదన అయింది. చెప్తున్నాం కదా, ఈ కమిటీ రిపోర్ట్ వస్తుంది కదా, కమిటీ రిపోర్ట్ తేడాగా ఉంటాయి, చర్యలు తప్పకుండా తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. తీరా హీరింగ్ వచ్చేటప్పటికి ఆయన సడన్గా శివప్రాప్తిరస్తు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఈరోజు ప్రధానమంత్రి గారికి ఒక లేఖ రాశా. Subject unexpected untimely death of Minister of Environment and Forest and Climate Change Chairperson K Gowrappan.
Swift action solicited. ఆయన చనిపోవటానికి పదిహేను రోజుల ముందు ఆయన ఫోన్కి ఎవరెవరు ఫోన్ చేశారో, ఆయన ల్యాండ్లైన్కి, ఆయన సెల్ ఫోన్కి, ఆయన మీద డెఫినెట్గా మెంటల్ ప్రెషర్ మౌంట్ చేసి ఆయన మృతికి కారణం అయ్యుండొచ్చు. ఆ రోజు ఆయన పొద్దున్న కాఫీ తాగితే ఏమన్నా ఏమో అన్ని రకాల అనుమానాలు వస్తాయి. ఎందుకంటే అదే రోజు పొద్దున్న ఇంత కాంట్రవర్షియల్ కేసులో, ఇంత కాంట్రవర్షియల్ రుషికొండ కేసులో ఆ రోజు సంతకం పెట్టాల్సిన వ్యక్తి పొద్దున్న గుండె చచ్చిపోతాడండి. ఇది సాధ్యమా? ఆలోచించండి విజ్ఞులైన ప్రజలు. దీనికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, ఆయన ఒక ముసలాయన గుండె ఆగి చనిపోతే నా మీద నీలాప నిందలు మోపుతున్నారు అని రేపు మాట్లాడవచ్చు కూడా. కానీ మరి జనం అనుమానిస్తున్నారు. జనం అనుమానించినప్పుడు వారి సందేహం నివృత్తి చేయటం ధర్మం కనుక మీరే అడగండి. పోనీ నా కోరిక మన్నిస్తారో లేదో ఒకసారి ప్రజల్లో అనుమానం వచ్చినప్పుడు, అయ్యా ముఖ్యమంత్రి గారు, అయ్యా ప్రధానమంత్రి గారు, నా మీద ఇలా నీలాప నిందలు మోపుతున్నారు, ఆయన ఎవరో ముసలాయన గుండె చచ్చిపోతారు, అది కూడా సంతకం పెట్టాల్సిన రోజు చచ్చిపోతారు, నాకేంటండి సంబంధం, ఆయన ఫోన్లన్నీ వెరిఫై చేయండి, ఆయన మీద ఎవరన్నా ప్రెషర్ పెట్టారేమో వెరిఫై చేయండి అని చెప్పి మీరే అడగండి. మరి ఏమన్నా టేకప్ చేస్తారేమో చూద్దాం. నేనైతే నా వంతు బాధ్యతగా ముందు నుంచి ఈ రుషికొండ కేసులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తిగా నేను ఇంత సడన్ డెత్ ఆ రోజు జరిగిందంటే మరి మా బంగారం మీద మాకు అంత విశ్వాసం లేదు కనుక ప్రజలందరూ కూడా అనుమానాలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కాబట్టి నేను అయ్యా ఎంక్వైరీ చేయండి అని చెప్పి ప్రజల తరపున నేను అక్కడ కోరుకోవటం జరిగింది. ఎంక్వైరీ జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ ప్రజల్లో అయితే ఈ అనుమానాలు ఉన్నాయి. అదే రోజు ఎలాగ జరుగుతుంది అనేది మరి గతంలో చూసాం. కోడికత్తి సీన్ కేసు కానీ, మరి బాబాయ్ హత్య కేసు కానీ మరి వారికి చాలా ఉపయోగపడింది. ఇది అక్కడ అక్రమాలు జరిగినాయి అంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి నాకైతే అనుమానం ఉందండి. మీకు అనుమానం లేకపోతే అది మీ గొప్పతనం, అది మీ మంచితనం. చూద్దాం ఏమవుతుందో. ఇక యాత్ర టూ సినిమా, సరే ఆ సినిమా సంకనాకపోయింది అనుకున్నది వేరే విషయం. ముందు నుంచి అనుకుంటానే ఉన్నాం. ఒక వ్యక్తి మీద విశ్వాసం లేనప్పుడు ఎన్ని సినిమాలు తీసినా చూడరు ఆ టైంలో. అలాగే అది పోయింది. మరి ఆ సినిమా తీసిన వారణాసి మహేందర్ రెడ్డి సన్ ఆఫ్ రాఘవరెడ్డి, అంటే మహి వి రాఘవ తండ్రి పేరు చివరిలో పెట్టుకున్నాడు ఆయన. క్రియేటివ్ డైరెక్టరే. మరి ఒక హర్రర్ కామెడీ సినిమా హిట్ అయింది. ఇది కూడా కొంచెం హర్రర్ సినిమా లాగానే ఫీల్ అవుతున్నారు ఆ క్యారెక్టర్ను చూసి. ఏదేమైనా ఏదో ప్రయత్నం చేశాడు ఎవరినో మెప్పించడానికి, జనం చీకొట్టారు, బాగానే ఉంది. ఇప్పుడు ఆయనకి హార్స్లీ హిల్స్లో టూరిస్ట్ ప్లేస్లో ఆయనకు ఒక రెండు ఎకరాల స్థలం ఇస్తే ఆయన ఒక బుల్లి స్టూడియో కట్టుకుంటారట. మరి ఏమిటి అతనుకున్న క్వాలిఫికేషన్ అనేది మనం ఆలోచించాలి. మీరు ఏదన్నా ఒక స్కీమ్ పెట్టారా? ఈయన మూడు సినిమాలు డైరెక్ట్ చేశాడు నాకు తెలిసి. ఒక హారర్ సినిమా, ఇది ఏదో సినిమా, పోనీ నాలుగు సినిమాలు చేసి ఉండొచ్చు మ్యాక్సిమం. తొంభై సినిమాలు చేసిన కోదండరామారెడ్డి గారు ఉన్నారు, ఆయన్ని అడిగారా? వంద సినిమాలు దాటిన రాఘవేంద్రరావు ఉన్నారు, ఆయన్ని అడిగారా? రాఘవరెడ్డి కొడుకు మహేందర్ రెడ్డికి ఇచ్చేస్తారా? ఏంటి అతని స్పెషాలిటీ? ఆ సినిమా సొంతంగా తీసి నష్టపోతాడు, బోలు మంది నష్టపోతారు. నష్టపోయిన వాళ్ళందరికీ స్థలాలు ఇచ్చేస్తారా? ఏ ప్రాతిపదికన మీరు మీరు సొంతంగా ఒక పనికిమాలిన సినిమా ఒకటి మీరు తీయించేసుకుని ఆ సినిమా తీసినందుకు మీరు ప్రభుత్వ స్థలాన్ని పప్పు బెల్లాలాగా పనిచేసే అధికారం మీకు ఎవరిచ్చారు? ఇది భావ్యమా అని మరి ఆ సినిమా కన్నా ఈ రెండు ఎకరాలు పనిచేయటం అది ఇరవై కోట్లు ఉంటుందంట. మరి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసం ఇచ్చింది. ఓ పక్కన ఆడదాం ఆంధ్ర అంటాడు, మహి వి రాఘవకేమో ప్రభుత్వ స్థలం ఇచ్చేస్తాడంటాడు. సరే, అది ఎలాగో క్యాన్సిల్ అవుద్ది ఇచ్చిన తర్వాతైనా. ఏ ప్రాతిపదిక లేకుండా, ఒక స్కీమ్ లేకుండా ముఖ్యమంత్రికి మనసుకు నచ్చిన ఒక రెడ్డికి నేను రెండు ఎకరాలు ఇచ్చేస్తానంటే ఎవరు ఊరుకోరమ్మా. కానీ ఇది ఓన్లీ మనకు పైకి కనపడేది ఈ రెండు ఎకరాలు.
అసలు ఎంతమందికి ఆ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని చెప్పి ఈయనే బినామీ వాటాలు పెట్టుకుని కొన్ని లక్షల ఎకరాలు భూ పందారం జరుగుతుంది. కొన్ని లక్షల ఎకరాలు ప్రజలకి ఈ సినిమా గ్లామర్ మీద ఈ మహి వి రాఘవకి ఇచ్చిన రెండు ఎకరాలే చూస్తున్నారు మీరు, ఎందుకంటే సినిమా వాడు కాబట్టి. బట్ దీని గురించి మాట్లాడతాం కాదు, కొన్ని లక్షల ఎకరాలు కొన్ని కంపెనీలకి, వీరి బినామీ కంపెనీలకి దోచిపెట్టినట్టుగా మనం సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం. వాటి మీద కూడా ప్రతిపక్షాలు దృష్టి పెట్టాలి. మహి వి రాఘవకి ఇచ్చిన ఈ రెండు ఎకరాలు ఎటు తిరిగి చెల్లదు, ఎందుకంటే బేసిస్ లేకుండా అక్కడ బేసిస్ ఏదో చూపెట్టి నెట్ క్యాప్ని అడ్డం పెట్టి మరి కొన్ని లక్షల ఎకరాల భూ పందేరం జరుగుతుంది. విజ్ఞులైన ప్రతిపక్షాలు దాని మీద కూడా, పేపర్ వాళ్ళు దాని మీద కూడా దృష్టి పెట్టండి. అలాగని ఈ యాత్ర టూకి ఇచ్చిన టూ ఏకర్స్ని నేను సమర్థించట్లా, తప్పే. అందరికీ అవకాశం ఇచ్చి ఇది ఇలా చేద్దాం అనుకుంటున్నాం, మీరు అప్లికేషన్ పెట్టండి, మీరు ఏం కడతారో చెప్పండి, ఆ ప్రపోజల్ ఏంటో చెప్పండి అన్నది తీసుకోకుండా మా ఏరియాని అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నాను నేనంటే ఆయనకి ఇచ్చేస్తే మరి మా ఏరియాలోనూ మా పాలకొల్లులో గొప్ప డైరెక్టర్లు బోలు మంది ఉన్నారు, మా వాళ్ళకి కూడా ఇచ్చేయండి. హార్స్లీ హిల్స్లో ఇంకొన్ని ఎకరాలు, అరకు వ్యాలీలో ఇంకొన్ని ఎకరాలు ఇచ్చేయండి బాబు, మాకు కూడా ఏదో ఒకటి కట్టుకుంటారు వాళ్ళు, సినిమా రంగాన్ని సేవ చేసుకుంటారు అని. అయినా ఎందుకులే ఇవాళ ఉండి రేపు పోయేవాళ్ళు. సరే, ఇక పోలీసులు అరాచకాలు చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్పుకోవాలంటే సమయం లేదు కనుక ఆ పరమేశ్వర రెడ్డి, ఇంకెవరెవరో రఘురామరెడ్డి, వీళ్ళు చేసే అన్యాయాలు అకృత్యాలు, మన నారాయణ గారు చేసిన అన్యాయాలు, ఇవన్నీ కొంచెం డీటెయిల్గా మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ప్రజలకు ఈరోజు విన్నవించేది, ఆడుదాం ఆంధ్ర అయిపోయింది. ఈ ఇన్నాళ్ళు మనల్ని ఆటాడించిన వాళ్ళని మనం ఆడుకోవటం ప్రారంభిద్దాం అని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలియజేస్తూ రేపు మళ్ళీ కలుద్దాం.